హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో ఆవకాయ పచ్చడి పెట్టాం కదా, ఆ వీడియోనైతే షేర్ చేశాను. ఆ నెక్స్ట్ డే వచ్చేసి మార్నింగే మా వారు హైదరాబాద్ నుంచి బయలుదేరారు. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ విజయవాడ అయితే వెళ్ళిపోయాం అత్తయ్య వాళ్ళ ఇంటికి. చెల్లి వాళ్ళ పాపది అన్నప్రసన ఉంది కదా, ఇంకా ఆ బిజీలో ఉండి వీడియో పెట్టడం అయితే చాలా లేట్ అయిపోయింది. లాంగ్ వీడియో పెట్టడం అనేది త్రీ డేస్ అవుతుంది వీడియో పెట్టి. మళ్ళీ అన్నప్రసన అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే మేము మళ్ళీ హైదరాబాద్ వచ్చాము. అలా వీడియో పెట్టడం కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే ఈవినింగ్ అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ కొంచెం గోరింటాకు అయితే పంపించింది. టైం లేదని అక్కడే మిక్సీ వేసిందనమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. నేను కొంచెం వచ్చేటప్పుడు కొంచెం తీసుకొని వచ్చాను పెట్టుకుందామని. నేను శ్రిత అత్తయ్య గారు ముగ్గురం పెట్టుకుందామని చెప్పి కొంచెం అయితే తీసుకొచ్చాను. వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి శ్రితకి ఇలా గోరింటాకు అయితే పెట్టేశాను. పెట్టినంత సేపు కూడా ఉంచుకోదు, మొత్తం తీసేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా నైట్ అయితే ఎర్లీగా పడుకున్నాము తినేసి. ఇంక ఎర్లీ మార్నింగే ఇలా శ్రిత అయితే ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టేస్తూ ఉంది. ఇంకా అత్తయ్య గారిని అడిగింది అనమాట ముగ్గు పెడతానని. ఇంకా అత్తయ్య గారు పెట్టమంటే అలా ముగ్గు అయితే పెడుతూ ఉంది. ఎక్కడైనా సరే ముగ్గు కనిపిస్తే చాలు ఇంకా అలా ముగ్గులు వేస్తూ ఉంటుందన్నమాట. అంతకుముందు అత్తయ్య గారి వాళ్ళ దగ్గర పది రోజులు ఉంది. ఆ పది రోజులు కూడా ఇదే ఇలా ముగ్గులు అయితే పెట్టిందంట. అలా మేమైతే ఆ రోజుకి ఇంకా ఎర్లీగానే మార్నింగే నైన్కి అలా స్టార్ట్ అవ్వాలని చెప్పి ఎర్లీగానే లేచి రెడీ అవుతూ ఉన్నామన్నమాట. ఇంకా శ్రిత ఒక్కతే ఇలా బయట ఉండింది ముగ్గు వేయాలని చెప్పి అని. ఇంకా అది ఉన్నంతసేపు నేను ఇలా బయట కూర్చున్నాను. ఇలా ఇంకా ఇంటి ముందు అయితే ఇలా వీడియో తీసేసాను అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే విజయవాడలో మా ఫైవ్కి అంతా తెల్లారిపోతూ ఉంది. హైదరాబాద్లో అయితే ఫైవ్ థర్టీ దాటిపోతుంది, ఇక్కడైతే ఫైవ్కి అంతా తెల్లారిపోతూ ఉంది. అప్పుడు సెవెనే అయింది టైము. సెవెన్కే సూర్యుడు అలా ఎండ అయితే బాగా కొట్టిందనమాట. ఎర్లీ మార్నింగే ఎండ అయితే బాగా ఉంది. హైదరాబాద్తో పోలిస్తే విజయవాడలో ఎండలు వర్షం పడినా సరే ఎండ ఎండే వర్షం వర్షమే అన్నట్టుగా ఉంది. సిద్ధు ఏంటంటే అంతకుముందు ఇవి ఉల్లిపాయ వాములు ఉంటాయి కదా, వాటి కోసం బయటికి లోపలికి తిరుగుతూ ఉన్నాడనమాట. అదిగోండి అక్కడ పెట్టెలు కనిపిస్తున్నాయి కదా, లేవగానే వాటిని విసిరేస్తూ ఉన్నాడు ఇంటి ముందు. ఇంకా ఒక్కొక్కటి తీసి వేయడం కాదు, ఒకేసారి ప్యాకెట్ అంతా తీసి అలా విసిరేస్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడైతే మొక్కలు బోల్డ్ ఉండేవి అంతకుముందు.
మొన్న వరదలు వచ్చినప్పుడు చాలా వరకు మొక్కలు పోయి ఇంతవరకే మిగిలాయి. ఇంకా వీటిని మామయ్య గారు బాగా కాపాడుతూ ఉన్నారనమాట. మామయ్య గారికి కూడా నాకులాగే మొక్కలంటే బాగా ఇష్టము. ఎక్కడ కొత్త మొక్క కనిపించినా తీసుకొచ్చి నాటుతూ ఉంటారు. మొన్న వరదల తర్వాత ఇంక మళ్ళీ ఏం తీసుకురాలేదు. అంతకుముందు అయితే డాబా పైన కూడా కూరగాయల మొక్కలు, ఆకుకూరలు ఇవన్నీ పెంచేవాళ్ళు అనమాట. తర్వాత తర్వాత ఇంకా అవి కూడా ఎండ బాగా ఎక్కువ ఉండడం వల్ల అవి కూడా తొందరగా పోయాయి. ఇక్కడ గానుగ చెట్టు అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆకులన్నీ రాలిపోయి మొండిగా ఉందన్నమాట కొంచెము. ఈసారి అయితే ఇంకా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, ఇలా చెట్టు అంతా పచ్చగా ఆకైతే వచ్చింది. చెల్లి వాళ్ళది కూడా విజయవాడే. అయితే అన్నప్రాసన కూడా ఇంకా లోకల్లోనే అనమాట. విజయవాడ నుంచి పెనమలూరు నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళాలి. చోడవరం అనే టెంపుల్లో అన్నప్రాసన అయితే పెట్టుకున్నారు. అత్తయ్య వాళ్ళ వాళ్ళ అత్తయ్య వాళ్ళకి సంబంధించిన చిన్నపిల్లల ప్రతి ఫంక్షన్ అనేది అక్కడే చేస్తూ ఉంటారనమాట. అందుకని శ్రీ సాన్వికాకి కూడా అన్నప్రాసన అక్కడే చేశారు. మేము రెడీ అయిపోయి నైన్కి అంతా స్టార్ట్ అయిపోయామన్నమాట. టెన్ థర్టీకి అలా స్టార్ట్ అవుతుందని నైన్కి అంతా మేము స్టార్ట్ అయ్యాము. మాకు కూడా హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది విజయవాడ నుంచి. ఇక్కడైతే మా అత్తయ్య పొంగల్ అయితే చేసింది. పూజారి గారు పొంగలు ఇంట్లో కాదు ఇక్కడే చేసుకొని స్వామివారికి పెట్టి తర్వాత పాపాయికి పెట్టాలని చెప్పి చెప్పారని ఇంకా మార్నింగే ఇక్కడ వచ్చి ఇలా అత్తయ్య అమ్మ ఇద్దరు పొంగల్ అయితే చేశారు. తరువాత ఇంకా దీన్నే స్వామివారికి ప్రసాదంగా పెట్టారు. తరువాత దాన్నే పాపాయికి అన్నంలాగా పెట్టారనమాట. ఇదే టెంపుల్ చోడవరం నాగేంద్ర స్వామి టెంపుల్. పూజారి గారు ఏం చెప్పారంటే, ఒక పాము ప్రతిరోజు ఈ గుడికి ఎదురుగా చెరువు ఉంది. ఆ చెరువులో స్నానం చేసి ఇక్కడ గుళ్ళోకి వచ్చి దేవుణ్ణి దర్శించుకొని వెళ్తూ ఉంటుందని చెప్పారు. చుట్టూ ఇలా పొలాలు ఉన్నాయన్నమాట. ఇంకా తిరుగుతూనే ఉంటాయంట పాములు. ఇదే ఆ చెరువు. ఇక్కడైతే చెల్లి వాళ్ళ ఇక్కడ టెంట్ అయితే వేశారు కూర్చోడానికి వీలుగా. లోపల గుడి కూడా విశాలంగా ఉంది. ఈ చెరువులోనే స్నానం చేసి గుడికి వచ్చి దేవుణ్ణి దర్శించుకుంటుందంట. ఈ గుడి, ఈ గర్భగుడి వెనకాల ఇంకొక పుట్ట ఉన్నది. రోజులో ఎవరో ఒకళ్ళకి పాము అయితే కనిపిస్తూనే ఉంటుందంట. గుడికి వచ్చిన వాళ్ళకి కానీ ఆ దారిలో వెళ్తున్న వాళ్ళకి కానీ ఎవరికైనా కనిపిస్తూ ఉంటుందని పూజారి గారు అయితే చెప్పారు. ఇంకా మేము వచ్చిన తర్వాత ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఆ ఇడ్లీ వడ అయితే తిన్నాము. ఇంకా నేను శ్రీతాకి సిద్ధుకి పెట్టేసి నేను తిన్నాను. ఇంకా అత్తయ్య గారు మామయ్య గారు అందరం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇంటి దగ్గర ఆల్రెడీ తినేసాము, కానీ మళ్ళీ వచ్చి ఫార్మాలిటీగా మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఆ టెంపుల్ అంతా చాలా బాగుంది.
చిన్న చిన్న పిల్లలకి సంబంధించిన అకేషన్స్ అయితే మనం ఇక్కడ ఈజీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఇక్కడ పొంగళ్ళు చేసుకోవడానికి కూడా వీలుగా ఉంది. కట్టెలు కూడా అక్కడే ఉన్నాయి. చుట్టూ పొలాలు కావడం మూలాన ఎంత ఎండ ఉన్నా సరే మాకు అంతగా ఎండ అయితే తెలియలేదు. ఎదురుగా చెరువు కూడా ఉంది కాబట్టి చల్ల గాలి ఆ వస్తూనే ఉంది. ఇలా గుడంతా ఒకసారి మేము ఒక రౌండ్ అయితే వేసాము. గుడంతా అలా తిరిగి చూసామన్నమాట. వెనకాల పుట్ట ఉన్నదని చెప్పాను కదా, ఆ పుట్ట దగ్గర చెల్లి వాళ్ళైతే పూజ చేసి తర్వాత గుళ్ళో పూజ అయితే చేశారు. పుట్ట అయితే ముందు ఉంది, ఆ తర్వాత గర్భగుడి అయితే కట్టించారంట. ఇంకా పాప అయితే ఏడుస్తూ ఉందన్నమాట. అది చిరాకు చేసుకుని ఏడుస్తూ ఉంది. దాన్ని అయితే ఎత్తుకొని ఆడిస్తూ ఉన్నాము. అందరి చేతులు మారుతూ ఉంది కదా, ఇంకొంచెం చిరాకు చేసుకుంటూ ఉంది. ఇలా వచ్చి ఇంకా చెరువు దగ్గర ఇలా కాసేపు ఉన్నాము. చెరువు దే నీళ్లు ఉన్నాయి కదా, చల్లగా గాలి వస్తూ ఉందన్నమాట. పైన చూస్తేమో ఎండ బాగా ఉంది, కానీ చల్లగాలి అయితే ఉంది. ఇలా ఇంకా టెంట్ ఇక్కడ వేసి ఇంకా వచ్చిన వాళ్ళు కూర్చోడానికి వీలుగా అలా ఇదైతే భోజనాలకు అని చెప్పి వేశారనమాట టెంట్. ఇంకా ఇక్కడ మా మరిది గారు అయితే ఇక్కడ ఇంకా కొబ్బరికాయ కొట్టేసి దేవుడికి పూజ అయితే చేసేసారు. స్వామివారికి హారతి ఇచ్చి పూజ అయితే చేసేసారనమాట. తరువాత ఏంటంటే ఇంకా అన్నప్రాసన కార్యక్రమం కూడా జరిగింది. ఇక్కడ ఎక్కువ మందిని పిలవకుండా చాలా తక్కువ మందిని పిలుచుకొని ఇలా సింపుల్గా అయితే అన్నప్రాసన జరిగింది. గుడి ప్రాంగణంలోనే అలా చాప వేసి దుప్పటి పరిచేసి ఇంకా అది పట్టుకోవాల్సిన వస్తువులు, బుక్స్, గోల్డ్, ఇంకా క్యాష్, ల్యాప్టాప్. మా వారు వర్క్ కోసం ల్యాప్టాప్ తెచ్చుకున్నారు. ఆ రోజు కూడా లాగిన్ అయ్యే ఉన్నారు. లీవ్ పెట్టినా సరే లాగిన్ అయ్యే ఉండాలి. అందుకని ఇంకా మా వారి ల్యాప్టాప్ కూడా అక్కడే పెట్టాము. పళ్ళు, పూలు, ఇంకా పరమాన్నం గిన్నె అన్నీ సర్దేశామన్నమాట. ఇంకక్కడ ఇంక ఇవన్నీ సర్దిన తర్వాత ఇంకా పూజారి గారు అయితే గణపతి పూజని చేశారు. ఇక్కడ గణపతి పూజ అయితే జరుగుతుంది. గణపతి పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి ఇంకా పాపాయిని అన్నప్రాసన కోసం అయితే రెడీ చేశారు. గణపతి పూజ ఒక అరగంట పాటు అలా సాగింది. ఇంకా ఈలోపు పాపాయి మా దగ్గరే ఉంది, ఏడుస్తూ ఉందన్నమాట. అది కూడా చిరాకు చేసుకుని. ఈలోపు ఇంకా పాపాయికి అయితే డ్రెస్ చేంజ్ చేసి ఇంకా నేనైతే తీసుకొని ఆడిస్తూ ఉన్నాను. ఇంకా ఆరో నెల వచ్చిందంటే ఇంకా ఆబర్లాడుతూ ఉంటారు కదా భోజనం కోసం అన్నట్టుగా ఇది కనిపించిన ప్రతిదీ నోట్లో పెట్టేస్తూ ఉంటుంది. ఇంకా ఆ పెన్ను ఇవ్వకపోతే ఇంకా పిచ్చి గొడవ చేసిందనమాట. ఇంకా మన వేళ్ళు దొరికినా గొలుసు దొరికినా ఏది దొరికినా అలా నోట్లో పెట్టేసి కొరుకుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే దానికి ఆల్రెడీ రెండు పళ్ళు కూడా వచ్చాయి. ఎందుకంటే మా ఫ్యామిలీలో ఎవరికి మా సైడ్ కానీ వాళ్ళ సైడ్ కానీ ఎవరికి ఐదో నెలలోనే పళ్ళు రావడం అనేది జరగలేదంట.
కానీ శాన్వికకి మాత్రము రెండు పళ్ళు వచ్చేసాయి. ఐదో నెల రావడము రెండు పళ్ళు కూడా వచ్చాయన్నమాట. వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత రెండు పళ్ళు వచ్చాయి. అది మూడో నెల నుంచే ప్రతి వస్తువుని బాగా కొరకడం మొదలుపెట్టింది. ఇంకా అందుకే చిగుర్లు అరిగిపోయి పళ్ళు బయట పడ్డాయేమో అని చెప్పని మేము అనుకున్నాము. ఇంకా ఇక్కడైతే అన్నప్రాసన అయితే జరుగుతుంది. వాళ్ళ నాయనమ్మ అత్తయ్య గారు అయితే శాన్వికని పడుకోబెట్టారు. కానీ అది బోర్లా పడింది కానీ పాకడం అయితే దానికి ఇంకా రాలేదు. కాబట్టి దాన్ని ఇంకా ముందుకు జరపడము, అన్నీ ముందుకు జరుపుతూ ఉన్నామన్నమాట. పెట్టిన వస్తువులు శాన్వికను కొంచెం ఇలా ముందుకు పెట్టి అంటించేశారు, ముందుకు పెట్టారనమాట. ఇంకా ముందుగా అయితే అది బుక్స్ పట్టుకుంది. మొదటి రెండు సార్లు బుక్సే పట్టుకుంది. తరువాత ఇంకా క్యాష్ పట్టుకుంది. ఇంకా తరువాత వచ్చేసి పరమాన్నం గిన్నె అయితే అలా డొల్లిచ్చేసింది అనమాట. ఇంకా పాకడం రాక ఏడుస్తూ ఉంది. అది సన్నగా ఉన్నా సరే పాకలేకపోయింది. ఇలా ఫస్ట్ బుక్ అయితే పట్టుకొని దాన్ని కూడా మొత్తం తీసి నోట్లో పెట్టుకోవాలని చాలా ట్రై చేసింది. ఇంకా ఆ బుక్ నోట్లోకి వెళ్ళకపోయేసరికి ఏడుస్తూ ఉందన్నమాట. ఇంకా వాళ్ళ నాన్నగారు అయితే అన్నీ అందిస్తూ ఉన్నారు ఎదురుగా పెట్టి. ఇంకా తర్వాత క్యాష్ పట్టుకొని అది కూడా నోట్లో పెట్టేసుకుంది. ఇలా క్యాష్ కూడా పట్టుకొని ఒక కట్ట తీసుకొని నోట్లో అయితే పెట్టేసుకుంది అనమాట. ఇంకా ఏది దొరికినా నోట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి దానికి. ఇంకా ఆ టాస్క్ అయిపోయిన తర్వాత ఇంకా ఫీడింగ్ ప్రోగ్రామ్ అనమాట. ఇంకా అమ్మ నాన్న ఇలా ముందు దానికైతే పరమాన్నం పెట్టి నీళ్ళైతే తాగించేశారు. తర్వాత వాళ్ళ తాతగారు నాయనమ్మ ఇలా పరమాన్నం పెట్టారు. తర్వాత ఇంకా అందరము అలా దానికి పెడుతూ ఉన్నాం అనమాట.
అందరూ దానికల్లా పరమాన్నం పెట్టేసి అక్షింతలు వేశారు. ఇంకా ఇలా అందరూ వచ్చి వాళ్ళకి బొట్టు పెట్టి పాపాయికి పరమాన్నం పెట్టి మంచినీళ్ళు తాగించి అక్షింతలు వేయడము ముందు నుంచి అవ్యాంశ్ గమనిస్తూనే ఉన్నాడు. అందుకని వాడు కూడా వచ్చి అలా మా చెల్లికి మా మరిదికి ఇద్దరికి బొట్లు పెట్టాడు. ఆ అక్షింతలు కూడా వేస్తూ ఉన్నాడు అనమాట. వాళ్ళకి పెట్టడం, వాడు రాసుకోవడం, అలా ఆడుతూ ఉన్నాడు వాడు. కలిపిన అక్షింతలన్నీ అలా నెత్తి మీద పోసుకుంటూ ఇంకా వలకబోస్తూ ఉన్నాడు అనమాట. అందరికీ దగ్గరికి వచ్చి నెత్తి మీద వేస్తూ ఉన్నాడు తల మీద అలా. ఇంక ఇక్కడైతే నాన్న వాళ్ళ ఫ్రెండ్ అంకుల్ ఆంటీ వచ్చారు. ఇంకా వీళ్ళు వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. అప్పటికే ఇంకా అంతా అన్నప్రాసన కార్యక్రమం అయిపోయింది. వీళ్ళు రావడం కొంచెం లేట్ అయింది. అప్పటికే శాన్విక నిద్రపోయింది. ఇవి గర్భగుడిలో నాగేంద్ర స్వామి విగ్రహాలు. మీకు ఇంకోటి చూపించాలి. అదేంటంటే వెనకాల పుట్ట ఉందని చెప్పాను కదా, పుట్ట పక్కన ఇలా గోడ ఉంది. గోడ మీద ఆ పుట్ట ఈ టైప్ లో ఉంది. ఇదేంటంటే వినాయక ఆకారము, గణపతి ఆకారం అన్నమాట ఇది. ఇది ముందు కొంచెము మనకి ఇలా ఆకారం అయితే తెలుస్తుంది, కానీ బ్యాక్ సైడ్ ఇంకా పొడవుగా ఉందన్నమాట పుట్ట. మనం ముందు నుంచి నేను ఇలా షూట్ చేస్తే ఇంత మాత్రమే కనిపించింది నాకు. ఇదంతా పుట్టే, ఎక్కడ చూసినా రంధ్రాలు ఉన్నాయి. గోడ ముందు వినాయకుడిని చూపించాను కదా పుట్టాకారంలో, ఇది వెనక అన్నమాట. ఈ గోడకి బ్యాక్ సైడ్ ఇదంతా పుట్ట. ముందు ఈ పుట్ట వచ్చింది, తర్వాతే గర్భగుడిలో స్వామివారిని అయితే ప్రతిష్ఠ చేశారు. అదో చూసారా, వినాయకుడి పుట్ట అన్నాను కదా, అది ముందు వైపు, వెనకాల కూడా అలా ఉంది. ఎక్కడ చూసినా ఇలా పెద్ద పెద్ద కోమలు అయితే ఉన్నాయి. వీటిని కోమలు అంటారంట అత్తయ్య గారు వాళ్ళు చెప్పారు. పాము వెళ్ళే కన్నాలని కోమలు అంటారని చెప్పి అన్నారు. ఇక్కడ పెద్ద పెద్దవి ఉన్నాయి, అంటే పాములు వచ్చి వెళ్తూ ఉంటాయంట ఇక్కడికి. ఈ పుట్ట దగ్గరికి రాగానే ఒక రకమైన స్మెల్ అయితే వచ్చింది. అది ఏంటనేది అంత ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఇంకెక్కడ చూసినా పెద్ద పెద్ద రంధ్రాలు ఉన్నాయి, కానీ అక్కడికి వెళ్ళి నుంచుంటేనే ఒళ్ళు జలదరించినట్టుగా అనిపించింది. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత, అన్నప్రాసన కార్యక్రమం అయిపోయిన తర్వాత చెరువు దగ్గర ఇలా టెంట్ వేశారు కదా, ఇంక ఇక్కడైతే భోజనాలు అయితే పెట్టేశారు. ఇంకా వీళ్ళ ముగ్గురు ఇక్కడ కూర్చొని తింటున్నారు. అయితే ముందుగా అందరికీ వడ్డించేశారనమాట. అందరి భోజనాలు అయిపోయిన తర్వాత ఇలా వీళ్ళ ముగ్గురు కూర్చొని తింటూ ఉన్నారు. తర్వాత ఇంకా చెరువు దగ్గరికి వచ్చి ఒక నాలుగు పిక్స్ అయితే దిగాము. ఇంకా అక్కడ స్టెప్స్ ఉన్నాయి కానీ ఎక్కువ లేవు, ఒక పది మెట్లు ఉంటాయి. తర్వాత అంతా వాటరే ఉంటాయి. అది లోతు ఎంత ఉంటుందో తెలియదు కదా మనకి, కొత్త కదా అని మేము ఎవరము లోపలికి వెళ్ళే సాహసం అయితే చేయలేదు. అక్కడ చివర మెట్టు దగ్గర నుంచొని ఫొటోస్ మాత్రమే దిగాము. ఇది అనమాట చోడవరం టెంపుల్ వ్యూ అయితే ఇది.
అక్కడ దూరంగా తాడి చెట్లు, అదంతా వ్యూ అయితే చాలా బాగా అనిపించింది. ఇది మెయిన్ రోడ్ కావడం మూలాన పెనమలూరు నుంచి విజయవాడ, పెనమలూరు నుంచి వచ్చే బస్సులన్నీ ఇటు వస్తూ ఉంటాయి. పది నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది ఇక్కడ. కాబట్టి రాకపోకలకి ఏమీ ఇబ్బంది ఉండదు. చెరువు నుంచి వచ్చే చల్లగా గాలి ఉందన్నమాట. దూరంగా తాడి చెట్లు, వ్యూ అయితే చాలా బాగుంది. చాలాసేపు అక్కడే ఉండాలనిపించింది. కానీ మాకు తిరుగు ప్రయాణం ఉంది కదా అని చెప్పి మేము ఎక్కువసేపు అయితే అక్కడ ఉండలేదు. ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఇంటికైతే వచ్చేసాము. వచ్చి రాగానే మా వారు మళ్ళీ ఆఫీస్కి లాగిన్ అవ్వాలి, ప్రయాణం క్యాన్సిల్ అని చెప్పి అన్నారు. వెంటనే ఫంక్షన్ నుంచి రాగానే మేము హైదరాబాద్ వెళ్దాము అని చెప్పి అనుకున్నాము. కానీ ఆయనకి వర్క్ ఉండడం మూలాన ఆ రోజు ఆగిపోయి నెక్స్ట్ డే మార్నింగే మేము హైదరాబాద్కి అయితే బయలుదేరిపోయాము. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి బయలుదేరాము. పరిటాలు వచ్చేసరికి ఎంత వెలుగు వచ్చిందనమాట. సూర్యుడి వెలుగు అయితే వచ్చేసింది. అక్కడి నుంచి మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ చెల్లిని తీసుకుని వెళ్దామని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ అంతకుముందు మేము ఆవకాయ పెట్టాం కదా, ఆవకాయ, మామిడి పళ్ళు కూడా తోటలో కాయలు వచ్చాయన్నమాట. నాన్న తెలిసిన వాళ్ళు తోటలో కాయలు పంపించారు. ఆ వాటిని అంతా లగేజ్ ఉంది, ఆ లగేజ్ అంతా తీసుకొని మళ్ళీ మేము హైదరాబాద్ వెళ్ళడం కోసం మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి లగేజ్ అంతా తీసుకొని మళ్ళీ హైదరాబాద్ అయితే రిటర్న్ అయిపోయాము. మేము హైదరాబాద్కి ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము. చెల్లి వాళ్ళు బస్ ఎక్కారనమాట. టెన్కి అలా బస్సు స్టార్ట్ అయ్యారు. ఇంకా చెల్లి వాళ్ళు కూడా ఈవినింగ్ వచ్చేసరికి ఎయిట్ అయిపోయింది. ఈసారి ఏంటంటే చెల్లి వాళ్ళు ఇద్దరు ఫ్యామిలీస్ ఇంకా రిటర్న్లో మాతో పాటు హైదరాబాద్ అయితే వచ్చారనమాట. ఇంకా ముందు ఒక చెల్లి వాళ్ళు వచ్చారు, ఒక టూ డేస్ తర్వాత ఇంకొక చెల్లి వాళ్ళు అయితే వస్తున్నారు. ఒక టెన్ డేస్ అలా హడావిడిగా ఉంటుందన్నమాట. ఇంట్లో సందడి సందడిగా ఉంటుంది. చాలా రోజుల తర్వాత అనమాట రావడం వాళ్ళు. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.